అందరికీ నమస్కారం మిత్రులరా. సైనసైటిస్ అంటే ఈ ఫ్లమ్ అనేది మనకు బాడీ లోపల తయారవుతుంది. యాక్చువల్గా ఈ సైనస్లు ఏవైతే ఉంటాయో maxillary sinus, frontal sinus, ethmoid sinus అని ఉంటాయి కదా. ఈ సైనస్లు అనేటివి యాక్చువల్గా స్టోర్ హౌస్లు అంతే. అవి యాక్చువల్గా ఫ్లమ్ అక్కడ తయారు కాదు, మన బాడీలో తయారవుతుంది ఫ్లమ్. ఆ ఫ్లమ్ తయారయ్యి ఈ ఖాళీ ప్లేసెస్ ఇవి ఉంటాయి కాబట్టి, ఎంటీ స్పేసెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చి డిపాజిట్ అవుతుంది. చాలామంది ఇక్కడ క్లీన్ చేసేసుకుందాము, సర్జరీ చేయించేసుకుందాము, మొత్తం ఫ్లూయిడ్ తీసేద్దామని అనుకుంటారు. ఫ్లూయిడ్ తీస్తే ఏమవుతుంది? స్టోర్ హౌస్ ఖాళీ చేశారు కానీ ప్రొడక్షన్ హౌస్ కాదు కదా అది. అందుకని ఈ సైనసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మొత్తం ఫేస్ అంతా ఉబ్బిపోతూ ఉంటుంది, ముక్కు కారుతూ ఉంటుంది, హెడేక్ ఉంటుంది, కళ్ళలోంచి నీళ్లు కారుతుంటే కళ్ళు ఎర్రగా అవుతూ ఉంటాయి, చెవులు ఇన్ఫెక్షన్ అవుతాయి. సైనస్ ఉంటే ఖచ్చితంగా చెవులు ఇన్ఫెక్షన్ అవుతాయి, వినిపించకపోవడం ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి యాంటీబయాటిక్స్ వాడుతుంటాం. మనం జలనేతి యూజువల్గా చెప్తాం, జలనేతి గజకర్ణి చేయమని చెప్తాం. మన ఆశ్రమంలో కూడా ప్రతి సండే రోజు జలనేతి గజకర్ణి ప్రతి ఒక్క చేత చేస్తాం. శంఖ ప్రక్షాళన అని చెప్పి మొత్తం హెర్బల్ ప్రక్షాళన, మొత్తం బాడీ డీటాక్స్ ఉంటుంది, అలా చేస్తాం. దాంతో అది ఫ్లమ్ అనేది క్లియర్ అయిపోతుంది. సరే, ఇప్పుడు మీకు ముక్కు బాగా కారుతుంది, ప్లస్ ఈ హెడేక్ ఉంటుంది, నిద్ర కూడా సరిగ్గా పట్టకపోవడము, ముక్కు అంతా బ్లాక్ అయిపోవడం. ముఖ్యంగా ముక్కు బ్లాక్ అయిపోయిందంటే సివియర్ హెడేక్ వస్తూ ఉంటుంది. అసలు చీది చీది ముక్కు అంతా మంట పుట్టడము, హెడేక్, అస్సలు ఎవరైనా మాట్లాడేస్తే కూడా చిరాకు ఉంటుంది, అంత సివియర్ ప్రాబ్లం ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు టాబ్లెట్ వాడుతుంటారు. అది టాబ్లెట్ కూడా ఇన్హేలర్స్ వాడుతూ కొంతమంది పీలుస్తూ ఉంటారు అనమాట, దాన్ని క్లియర్ చేసుకునే దానికి. సరే, ఇవి చేస్తే కొంతవరకే రిలీఫ్ ఉంటుంది. కానీ ఇంకొక రెమెడీ మనం ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. దీనికి పెపరిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ పెపరిన్ ఏంటంటే వాసోడైలేటర్. మనకు బ్లడ్ సర్క్యులేషన్ అంటే బ్లడ్ వెజల్స్ని ఎన్లార్జ్ చేసేసి ఎక్కడైతే దీన్ని అప్లై చేస్తామో అక్కడి నుంచి అది వస్తుంది. అంటే బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ కావడం, బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోతుంది, ఆక్సిజనేషన్ లెవెల్స్ పెరుగుతాయి, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ తగ్గుతాయి. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంది? అక్కడ స్వెల్లింగ్ రావడము, కొంచెం రెడ్గా కావడం ఒకటి, నొప్పి ఉండడం ఒకటి, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కదా. ఆ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని క్లియర్ చేయడానికి ఈ పెపరిన్ బాగా పనిచేస్తుంది. మీకు అర్థమైపోయి ఉండాలి. మన వీడియోలు రెగ్యులర్గా వాడే వాళ్ళకి పెపరిన్ దేంట్లో ఉంటుంది? పెప్పర్లో ఉంటుంది. మిరియాలు. ఈ మిరియాలతో మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను, తమాషా ఉంటుంది చూడడానికి. ఒక్క మిరియపు గింజను తీసుకోండి, ఒక్క నల్ల మిరియాలు తీసుకొని దాన్ని ఒక దూదిలో చుట్టండి. మామూలు కాటన్ ఉంటుంది కదా, దానిలో దూదిలో చుట్టి సూది తీసుకోవాలి. సూది తీసుకొని దాన్ని గుచ్చండి. గుచ్చితే దానికి అలాగే ఉంటుంది, అదే సూది చివర అది అంటుకొని ఉంటుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ప్రమిద, మట్టి ప్రమిద ఉంటుంది కదా, మట్టి ప్రమిదలో ఆముదం పోయండి. ఆముదం పోసి దాంట్లో ఒత్తేసిన తర్వాత దాన్ని వెలిగించండి, మంట వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ మంటకి ఏదైతే మంట వస్తుందో ఆ మంటకి ఈ మిరియపు గింజ పెట్టండి. మెల్లగా పైన ఉన్నటువంటి దూది కాదు కింద పడిపోతుంది. తర్వాత లోపల ఉన్నటువంటి ఆ మిరియం కాలడం మొదలవుతుంది. కాలి పొగొస్తుంటుంది. అంటే పూర్తిగా దాన్ని మంటలో పెట్టేస్తే అది ఊరికే 2 నిమిషాలు పొడి పొడి అయిపోద్ది. అలా కాదు, కొంచెం దూరం పెట్టండి, ఆ సెగకు పెడుతుండాలి అనమాట. సెగకు పెడితే దాని ఫ్లేవర్స్ వస్తాయండి. ఫ్లేవర్స్ని మీరు పీల్చండి. ఆ వచ్చేటువంటి ఆ పొగ దాన్ని పీల్చండి. మిరియపు గింజ పొగ అది కొంచెం ఘాటుగా ఉంటుంది, చాలా ఘాటు ఉంటుంది. దీన్ని పీలుస్తూ ఉంటేనే మీకు ముక్కులు క్లియర్ అయిపోతూ ఉంటాయి. ప్లస్ లోపల ఉన్నటువంటి ఆ ఫ్లమ్ ఏదైతే బాగా గడ్డగట్టిన ఫ్లమ్ కూడా ఉంటుంది చూసారా, అది కూడా నీరుగా అయిపోయి తర్వాత కారుతుంది, బయటకు వచ్చేస్తూ ఉంటుంది. హెడేక్ తగ్గిపోతూ ఉంటుంది, చాలా రిలీఫ్ ఉంటుంది. అసలు ఏదో ఒక 4-5 రకాల యాంటీబయాటిక్స్ వాడితే ఎంత రిలీఫ్ ఉంటుందో అంత రిలీఫ్ దీంతో వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చేస్తే కూడా తమాషాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మిరప గింజ పూర్తిగా అయిపోయి అది డ్రై అంటే పొడిలాగా అయిపోయి పడిపోయేంత వరకు దీన్ని వేడి చేయాలి, ఆ వాసన పీలుస్తుండాలి, వేడి చేయాలి, వాసన, ఆ వచ్చేటువంటి పొగ పీలుస్తుంది. మిరియపు గింజ నుంచి వచ్చేటి పొగ, ఆ దీపం నుంచి వచ్చే పొగ కాదు. ఆముదమే ఎందుకు వాడాలి? రెండు తేడా. చాలా అద్భుతంగా మన బాడీలో ఉన్నటువంటి వాతాన్ని కూడా రియల్ చేస్తుంది. అది క్లియర్ చేసేటప్పుడు దీని నుంచి వచ్చేటువంటి ఈ పెప్పరిన్ ఆ దాంట్లో కలిసి మీకు వాసోడైలేషన్, బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుతుంది. దాంతో బ్రీతింగ్ ఫ్రీ అయిపోతూ ఉంటుంది, ఫ్లమ్ క్లియర్ అయిపోతుంది. అప్పటిదాకా ఎంతైతే సఫర్ అయ్యారో అది అసలు ఏమి లేనట్టు ఏదో ట్యాబ్లెట్ వేసుకున్నట్టు పోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే సడన్గా మీరు మొదలు పెట్టంగానే బాడీ ఇది పెట్టేశారు, మీరేం పెట్టారు మీరేం పెట్టేశారు అని చెప్పి అదే పరిగెత్తు వచ్చేది తగ్గించుకోదు. కొత్తగా ఉంటుంది బాడీకి కూడా, అది కొంచెం అలవాటు కావాలి. ఇంకొకటి ఎక్స్ట్రా బెనిఫిట్ చెప్పనా, దగ్గు తగ్గుతుంది దీంతో, త్రోట్ ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతుంది, అలాగే టాన్సిల్స్ ప్రాబ్లం లాంటివి ఉన్నా కానీ క్లియర్ అయిపోతాయి, థైరాయిడ్ స్టిమ్యులేట్ అవుతుంది, డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది, పీలుస్తారు కాబట్టి ఆ వేపర్స్ వెళ్తాయి లోపలికి. దాంతో చాలా అద్భుతంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. చేసి చూడండి. ఎవరైనా మీ ఇంట్లో బంధువులు వచ్చినప్పుడు మీకు ఏదైనా వచ్చినప్పుడు ఇది చేసి చూపించండి, ఏదో చిట్కాలాగా వెరైటీగా ఉంటుంది కదా, బాగుంది కదా, చేసి చూడండి. వచ్చిన రిజల్ట్ షేర్ చేస్తే ఇంకా కొద్దిమంది దీన్ని చూస్తారు, ఫాలో అవుతారు. సరేనా? కెమికల్స్ ఏం లేవు, నో సైడ్ ఎఫెక్ట్స్. మరోసారి మరి విడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.